మహోన్నతుడైన దేవుని నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. మరొక రోజు వాగ్దానం వినడానికి దేవుడు మనందరికి ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. ప్రతిరోజు వాగ్దానం ద్వారా ఎంతగానో బలపరచబడుతున్నామని మీరు చెప్తున్న సాక్ష్యాలను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన జీవితాన్ని కలిగిన దానిగా, కలిగిన వాడిగా ఉంటున్నావా? అసలు నువ్వు ప్రార్థనే చేయట్లేదని నేను అనుకుంటున్నాను. మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ అవసరతను బట్టి, నీ కొరతను బట్టి, నీ బాధను బట్టి ఏడుస్తూ మనుషులతో చెప్పుకుని, స్నేహితులతో చెప్పుకుని ఏడ్చి గగ్గోలు పెట్టి బాధపడుతున్నావే తప్ప నీ సమస్యను విడుదల కలుగు చేయగలిగింది, నీ దుఃఖాన్ని ఆనందంగా మార్చగలిగింది, నీ శోధన నుంచి విడుదల కలుగు చేయగలిగింది, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి బాధ, భారభరితమైన పరిస్థితి నుంచి విడుదల కలుగు చేయగలిగిన దేవాది దేవునితో చెప్పుకుంటున్నావా? ప్రార్థన అంటే ఎప్పుడు ఏదో ఒకటి దేవుని దగ్గర చెప్పుకుని అడిగి ఒక బిజినెస్ ట్రిప్గా ఉండకూడదు ఎప్పుడు కూడా. దేవా, నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, నా పట్ల నీ చిత్తం ఏమై ఉంది, నా పట్ల నీ ప్రణాళిక ఏమై ఉంది, నీ చదువులో, దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానం విషయంలో, నీ జాబ్ విషయంలో, సీటు పొందుకోవాలనుకుంటున్నావు, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నావు, వ్యాపారం చేయాలనుకుంటున్నావు, దేవా అసలు నీ ప్రణాళిక ఏముంది నా పట్ల, నా కుటుంబం పట్ల, నా పరిస్థితుల పట్ల, అసలు నేను ఏ స్థితిని కలిగి ఉన్నానో, నన్ను ఎలా నడిపించాలనుకుంటున్నావు, ఏ కార్యాలు చేయాలనుకుంటున్నావు, ఏ క్రియలు నా కుటుంబంలో జరిగించాలని ఇష్టపడుతున్నావు ప్రభు అని దేవుని దగ్గర అడగడమే ప్రార్థన. మీరందరూ ప్రార్థించండి. మీ కుటుంబానికి దేవుడు రక్షణ అనుగ్రహించబడునుగాక. మీ సమస్యలు దేవుడు తీసివేసి మీ శోధనలన్నిటిని కూడా దేవుడు విడుదల కలుగు చేసి ఆయన చిత్త ప్రకారంగానే నీవు నీ కుటుంబము నడిపించి స్థిరపరచబడునుగాక. ఆమెన్. లేఖన భాగాలు తెరిచి యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము, యెహోవా నీ ముందర నడుచును. Praise Lord. అక్కడున్న ప్రజలందరూ కూడా కష్టాలతో శ్రమలతో బాధపడుతూ ఉంటుంటే దేవుని వాగ్దానము ద్వారా మాట్లాడుతున్న మాట, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవానే. అవును, మన పాదములు త్రొట్టిల్లిపోకుండా, మనము నశించిపోకుండా, మన కుటుంబాలు దీనావస్థకు వెళ్ళిపోకుండా మనల్ని నడిపించగలిగింది జీవము కలిగిన దేవుడే. మీరు అనుకుంటున్నారేమో, నేను శ్రమలో, బాధలో, కష్టములో ఉన్నా, ఈ కన్నీటి పర్యంతమైన పరిస్థితిలో ఉంటున్నాను, ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నాను, వివాహాల కోసం, వ్యాపారాల కోసం, గర్భఫలాల కోసం, స్వస్థత లేక, విడుదల లేక ఎంతగానో బాధపడుతున్నాను, ఆధ్యాత్మిక స్థితిలో నా కుటుంబం రక్షించబట్టలేదని ఎంతగానో కృంగిపోతూ ఉంటున్నావు కదా, నాకేం తెలియట్లేదు పాస్టర్ గారు, నేను ఎటు వెళ్తున్నానో, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని బాధపడుతున్నారేమో. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా అయి ఉన్నాడు. నీకు నడవలసిన మార్గాన్ని ఆయన చూపిస్తాడు. నువ్వు వెళ్ళవలసిన మార్గమును, నువ్వు చేయవలసిన పనిని, నువ్వు ముందుకు సాగాల్సిన ప్రతి కార్యాలు కూడా దేవుడే నీ చెయ్యి పట్టుకుని నడిపించగలిగిన వాడు. Praise Lord.
ఆయన్ని అడిగిన బిడ్డలను ఆయన వదిలిపెడతాడా? దేవా నా చెయ్యి పట్టుకుని నన్ను నడిపించు, నీటి మీద నన్ను నడిపించు ప్రభు అని అడిగితే పేతురును వదిలిపెట్టాడా? దేవుడు చెయ్యి పట్టుకుని నడిపించినంత కాలము సమస్యలేంటి, బాధలేంటి, ఇబ్బందులేంటి, శోధనలేంటి, ఎలాంటి వాటి మీదమైనా నడవడానికి మనకు అవకాశం ఉంటుంది. కానీ ఈ సమస్యలు, ఈ శోధనలు, ఈ బాధలు ఇవన్నీ మనం చూసేసి అయ్యో నా దేవుడు నాకు తోడు లేడేమో, నాకు అపనమ్మిక వస్తుంది, అవిశ్వాసం వస్తుందని ఎప్పుడైతే నేను మునిగిపోతానేమో అనుకుంటే నువ్వు అప్పుడే నాశనం అవడం మొదలు పెడతావు. నీతో పాటు ఉన్నవాడు నీ దేవుడైన యెహోవానే. ఆయనే నీ చెయ్యి విడువడో, ఆయనే నీకు కృప దయచేస్తాడో. ఆయన నీకు తోడుగా ఉంటే నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. శ్రమ దినమున కృంగిన యెడల మనమేమవుతామంట? చేతకాని వాళ్ళగా మిగిలిపోతాం. ఈ లోకంలో ఉంటున్నప్పుడు శ్రమ వస్తుంది, అయినా సరే ధైర్యం తెచ్చుకో, ఏ అపాయము రాకుండా దేవుడి నిన్ను కాపాడుతాడు. కొంచెం కాలమే శ్రమ కలిగిద్ది. బాధ, కష్టం, శోధన, నష్టం, భారభరితమైన పరిస్థితి ఇవన్నీ కూడా కొంతకాలం మాత్రమే ఉంటాయి. తర్వాత నేనే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరుస్తానని మాట్లాడుతున్నాడు కదా. నీకు స్వస్థత కలుగు చేస్తాను, ఒకరినొకడు ప్రార్థన చేయండి, విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని చెప్తుంటే నాకు ఈ బాధ పోదండి, నాకు ఈ కష్టం పోదు, నాకు ఈ శ్రమ పోదు, నా ముందర నా దేవుడు లేడేమో అనుకుంటున్నావేమో. మన ముందర ఉన్నవాడు జీవము కలిగిన దేవుడై ఉన్నాడు, ఆయనే నిన్ను నడిపిస్తాడు. ఇశ్రాయేలీ ప్రజలందరూ ఎలా నడవగలిగారు? ఎర్ర సముద్రం ఎదురొచ్చిన నీళ్ళు అవసరమైన పగలు మేఘ స్తంభమే, రాత్రి అగ్ని స్తంభమే దేవుడు వారిని నడిపించలేదా? నాకేం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతున్నావేమో. నీవు నడవలసిన మార్గమును, నీవు అనుకుంటున్న ప్రతి కార్యాన్ని ఆయనే సుగమం చేసి నీ త్రోవలను సరళము చేసి తప్పకుండా నడిపిస్తాడు ఆయన. అయితే నువ్వు చేయాల్సింది ఏంటి అంటే దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. దేవుని మీద నమ్మకత్వాన్ని కలిగి ఉండడం నేర్చుకోవాలి. దేవుని నమ్ముతున్నావా? ఆయన కృపయందు విశ్వాసం ఉందా అసలు? ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటున్నావా? ఆయన చెప్పినది నువ్వు చేస్తున్నావా? ప్రతిరోజు వాగ్దానాన్ని వింటున్నావు, ఇది నా కొరకే వచ్చింది అని అనుకుంటున్నావే కానీ వాగ్దాన ప్రకారంగా ఉంటున్నావా? నీవు నమ్మితే గొప్ప మేలులు చూడవా? నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని దేవుడు చెప్పట్లేదా? నమ్మిక ఎక్కడుంది నీకు? విశ్వాసం ఎక్కడుంది? వివాహాల విషయంలో, గర్భఫలాల విషయంలో, ఆశీర్వాదం విషయంలో, కృప పొందుకునే విషయంలో, మేలులు పొందుకునే విషయంలో, అద్భుత కార్యాలు మన కుటుంబంలో జరిగించబడే విషయంలో మనకు అసలు విశ్వాసం ఉందా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనుట అసాధ్యము. మనం నమ్మితే దేవుని యొక్క మహిమను చూడమా? చూస్తాం. నీవు ఆయన్ని నమ్ము, నిన్ను సిగ్గుపడనీయకుండా నీ తల ఎత్తువాడగా దేవుడే ఉంచుతాడు. అవమానాలు, నిందలు, హేళనలు, శోధనలు వచ్చి నేను కంగారు పడుతున్నారేమో, ఇవేమి నిన్ను ఏమాత్రము కదిలించలేవో. నిన్ను ఉన్నతమైన స్థితిలో నింపుతాడు ఆయన. ఆయన మహిమను నువ్వు చూడగలుగుతావో. ఎప్పుడైతే నమ్మిక కలిగి ఉన్నావో నీ కుటుంబంలో ధన్యకరమైన స్థితిలోకి దేవుడు నిన్ను నడిపిస్తాడో, స్థిరపరుస్తాడో. అలాంటి నమ్మిక కలిగిన వారిగా మనం ఉండగలిగితే దేవుడే మనల్ని స్థిరపరుస్తాడు. దావీదు అంటాడు కదా, నేనైతే ప్రభువా నీ యందే నమ్మిక ఉంచుతున్నాను, భయపడకో, నువ్వు నమ్మిక కలిగి ఉండో.
నీ కుటుంబంలో శోధన వచ్చినా, ఏ కలవరం వచ్చినా, కంగారు వచ్చినా సరే భయపడకుండా దేవుని మీద ఆధారపడండి. ఆయనే నమ్మిక కలిగిన దేవుడు, ఆయనే ఆధారం, ఆయనే ఆశ్రయము, ఆయనే నమ్ముకొనదగిన సహాయకుడు గనక దేవుడే కృప దయచేస్తాడు. సంతులేని దాన్ని ఇల్లాలుగాను, తండ్రి లేకుండా ఉన్నావేమో, తల్లి లేకుండా ఉన్నావేమో, బిడ్డలు వదిలిపెట్టారని బాధపడతా ఉంటున్నావేమో, నువ్వేం కలవరపడబాకమ్మా. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. భర్త విషయంలో, భార్య విషయంలో, బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, కోడలు అల్లుడి విషయంలో, కుమార్తె కొడుకు విషయంలో ఎన్నో రకాలుగా కలవరపడుతున్నావేమో, నువ్వేమీ భయపడద్దు. ఒంటరిగా ఉన్నాను అని దిగులు పడద్దు. నేనున్నా కదా నీకు, నిన్ను ఒంటరిగా విడిచిపెడతానా? నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనల్ని మన దేవుడు కాపాడేవాడు, కృప చూపగలిగిన వాడు. భయపడుతున్నావా? ఎందుకు భయం నీకు? పిరికితనము కలిగిన ఆత్మను నేను మీకు ఇచ్చానా? ధైర్యము కలిగిన, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మని నేను మీకు ఇచ్చానే తప్ప పిరికితనము కలిగిన ఆత్మను నేను మీకు ఇవ్వలేదు. దేనికి భయపడుతున్నాను? ప్రతి చిన్నదానికి, ప్రతి చిన్న విషయాలకి, అప్పులకి, రోగాలకి, సమస్యలకి, చిన్న చిన్న శోధలకి, ఏ కలవరం వచ్చినా భయపడిపోతా ఉంటున్నావేమో. అందుకే నీతో మరొక మారు ఆయన మాట్లాడుతున్నాడు, భయపడకో, దిగులు పడకో, జడియకో, నేను నీతో పాటు వస్తున్నాను, నేనే నీ ముందర నడుస్తూ ఉంటున్నాను అని చెప్తా ఉంటుంటే వేటికి భయపడుతున్నావు? ఎలాంటి వాటికి భయపడుతున్నావు? ఎలాంటి విషయాలకి కృంగిపోతున్నావు? దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదింపబడునుగాక. హేబేలును, యాకోబును, అబ్రహామును, నోవాహును, శారాను దీవించిన దేవుడే ఈరోజు నీ పక్షాన ఉండి నేను నీ ముందర ఉన్నాను కదా, నువ్వేం కంగారు పడకు అని వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతుంటే దయచేసి మనం ఎలా ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మనం ఏ స్థితిని కలిగి ఉన్నామో, ఏ పొజిషన్ కలిగి ఉన్నామో, అసలు మనం ఏ కార్యాలు చేస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని దేవుని కొరకు నిలబడగలిగితే, ఆయన మీదే నమ్మిక ఉంచగలిగితే, ప్రభువా మనుషులు నమ్ముకున్నాను, వ్యక్తులు నమ్ముకున్నాను, పరిస్థితులు నమ్ముకున్నాను తండ్రి, నా వల్ల కావట్లేదు, నా చేత కావట్లేదు అని దేవుని దగ్గర ప్రాధేయపడి వేడుకోగలిగితే మీ అందరికీ దేవుడు క్షమాపణను, కృపను, ఆశీర్వాదమును, బలమును మన పక్షాన ఉండి దేవుడి యుద్ధము జరిగించబడునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, నీ కృప కలిగిన దయగలిగిన నామాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, మా ముందర ఉండి ఈ పరిచర్యను నడిపిస్తున్నందుకు స్తోత్రములు. మా ముందర ఉండి దేవా నీ కార్యములు, నీ అద్భుతాలు జరిగిస్తున్నందుకు స్తోత్రములు. దేవా మాతో ఉండి మాట్లాడుతున్నందుకు వందనాలు. ప్రతిరోజు మేము కాదు తండ్రి, we are nothing, we are empty, ఏమీ లేని వారం ప్రభువా. కానీ నీ మాట ద్వారా, నీ వాక్కు ద్వారా, నీ ఆలోచన ద్వారా మమ్ములను, మా కుటుంబాలు బలపరిచి, స్థిరపరిచి, కృప చూపి మేము ఎక్కడ పడిపోతామోనని, ఎక్కడ కృంగిపోతామని, ఎక్కడ మేము దేవునికి దూరం అయిపోతామేనని దేవా మమ్మల్ని నిరంతరము ప్రేమించి మా కొరకు దిగి వచ్చినందుకు వందనాలు తండ్రి, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. దేవా నీ బిడ్డలకు ఒక్కసారి మీ కనికరము చూపమని వేడుకుంటున్నా. ఏమిచ్చినా మీకు స్తోత్రమే తండ్రి. దేవా నీ బిడ్డలకు ఎదురవుతున్న సాతాను బంధకాలను ఎదిరించుటకు మాకు శక్తిని మీరు అనుగ్రహించండి అయ్యా. నీ మాట ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు, ప్రతిరోజు బలపరుస్తున్నందుకు స్తోత్రములు ప్రభువా. కానీ కృంగిన వారిగా ఉంటున్నా, ఇంకా మాకు బలమును దయచేయండి ప్రభువా, ఇంకా శక్తిని మాకు దయచేయండి ప్రభువా. ఈ శరీర బంధకాలు ఎదుర్కోవడానికి, రోగాలు ఎదుర్కోవడానికి దేవా అనేక అచీవ్మెంట్స్, అనేక గోల్స్ పెట్టుకున్నాం ప్రభువా. వాటన్నిటిని మేము సాధించడానికి తగినటువంటి శక్తిని, బలమును, కృపలను మా అందరి జీవితాల్లో మీరు కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. దయచేసి మా ప్రార్థనలు ఆలకించండి. విశ్వాసులు ఎవరైతే ఉంటున్నారో, కుటుంబాలు ఎవరైతే వాగ్దానాలు వింటున్నారో వారందరి పక్షాన మీరే తోడుగా ఉండి నడిపించి ఆ కార్యాలు సుగమం చేసి క్షేమమునిచ్చి, సమాధానంనిచ్చి, నెమ్మదినిచ్చి, ఉన్నతమైన కృపను బిడ్డలందరి జీవితాల్లో కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలందరికీ తోడయుండి మరొక వాగ్దానము వినేంత వరకు, అలాగే మందిర నిర్మాణాల విషయంలో కూడా నీ సహాయమును కృపను అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. ఒక గంట సమయం మీరు మీ కుటుంబాలు ఏకీభవించండి. అలాగే ఈ వాగ్దానాన్ని పరిచర్యలో భాగంగా మీరు కూడా మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారికి కూడా వాక్యాన్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాక్యం వింటారు, ఆధ్యాత్మికంగా బలపరచబడతారు. కొంతమందికి ఛానల్ నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మీ అందరికీ కూడా వాక్యం పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి కాబట్టి మన వాగ్దానం మరొకసారి వినాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక. ఆమెన్.